కర్నూలులోని బీసీ రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయంలో జాతీయ అధ్యక్షుడు అభిరామ్, జాతీయ కార్యదర్శి బత్తుల లక్ష్మీ కాంతయ్య నియామక పత్రాన్ని చంద్రకళ బాయ్కి అందజేశారు. బీసీల కులగణనను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని వారు కోరారు. బీసీల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చంద్రకళ బాయ్ తెలిపారు. విద్యార్థులు, వృద్ధులు, దివ్యాంగులకు ఎలాంటి సహాయం కావాలన్నా అఖిల భారత బీసీ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి అందిస్తామని రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళ తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు అభిరామ్కు బత్తుల లక్ష్మీ కాంతయ్య ధన్యవాదాలు తెలిపారు.
జై బీసీ.
కింద కింద రా, కింద లోపల లోపల ఫస్ట్ ఫ్లోర్ కింద చెట్టు చెట్టు శశికాంత్ ప్రజా లోపల
వీడియోలు తీసుకుని వాయిస్ తీసుకోవాలి.
కృష్ణకాంత్ ప్రజా రాకే ఫ్లోర్ ఎక్కడో కింద కిందనే లోపల రా, లోపల రా. ఫస్ట్ పెట్టేసి లోపల కనపడతాను నీకు.
ఇక్కడ చూడు మేడం, చేపట్టుకో.
కరెక్ట్ పొజిషన్ పెట్టు.
బీసీల్లో మహిళనే ముందుకు రావాల్సింది. ఎందుకంటే తల్లి జిజియాబాయి అయితే కొడుకు శివాజీ అవుతాడు, ఛత్రపతి అవుతాడు.
మేడం
బీసీలకు రిజర్వేషన్లు
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ.
ముందు లెటర్ ఇవ్వండి సార్. ఫోటో తీయండి, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. తీసుకోండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈరోజు మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీకాంత్ అన్న బీసీల ఐక్యత పోరాడడానికి నువ్వు సరైన మనిషివమ్మ అని నాకు స్టేట్ అధ్యక్షురాలుగా ఈరోజు ప్రమోట్ చేశారు. అన్నగారికి చాలా thanks. నా పేరునే కాదు, నా పోరాటాన్ని కూడా నేను నిలబెడతానని జాతీయ అధ్యక్షులు గారికి నేను మనవి చేస్తున్నాను.
బీసీల కోసము నూట నలభై కులాలు ఉన్నాయని గొప్పగా చెప్పుకొని ప్రతి నాయకుడు వచ్చి బీసీల కోసమే ఫస్ట్ పోరాడి మా మా వెన్నపూస అని అంటారు. కానీ గెలిచినాక వెన్నుముక్కని ఇరిగేసి మూలలో కూర్చోబెడుతున్నారు. కానీ మేము ఆపరేషన్ చేసుకున్నా కానీ మళ్ళీ స్టడీగా రెడీ అయ్యి మళ్ళీ పోరాడి బీసీల ఐక్యత కోసము, మా పదవుల కోసం, మా హక్కుల కోసం నిలబడి పోరాడతామని ఆ నాయకులకు తెలియజేస్తున్నాము.
రవి
ఎందుకంటే ఎప్పుడైనా కానీ మాట ఇచ్చినప్పుడు మడమ తిప్పకూడదు.
రవి ఆనంద్ రండి.
మా బీసీలకి ఎప్పుడు వెనకడుగు వేస్తూనే ఉన్నారు. ఎంత వెనకడుగు వేసినా ఎవరు ఎదుర్కొన్నా మళ్ళీ మనం ముందు పోయి పోరాడతాము, సాధిస్తాము, మేమున్నామని నిరూపిస్తాము. అందుకే మా బీసీలకి ఎప్పుడు ప్రతి నాయకుడు గుర్తు చేస్తూనే ఉంటాడు. అలాగే గుర్తింపుతో పదవులు కూడా ఇవ్వాలని, గుర్తించాలని, వాళ్ళని ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. దాంట్లో ఏ లోటైనా విద్యార్థులకు కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, బీద బడుగు బలహీన వర్గాలకు కానీ ఏ అన్యాయం జరుగునా ఈ బీసీలు ఉన్నారని గుర్తించాలని, పోరాడతామని తెలియజేస్తున్నాను. నా పేరు రాష్ట్ర అధ్యక్షురాలు బీసీ
చంద్రకళ
బీసీ బీసీ పోరాట హక్కు సమితి చంద్రకళబాయి మాట్లాడుతున్నాను.
మహిళా విభాగం.